కొత్తగా వచ్చిన గైడ్లైన్స్ మీ సేవలో ఇప్పుడు ఉన్నాయని అంటున్నారు. అసలు కొత్త గైడ్లైన్స్ ఏంటి? వాటి వల్ల ప్రజలకు ఉపయోగ ఉపయోగకరమైన ఏమన్నా ఉన్నాయా?
కొత్త గైడ్లైన్స్ అంటే ఇంతకుముందు రెండు వేల పదకొండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏవైతే మీ సేవలు ఎలా ఏర్పాటు చేయాలనే దాని మీద కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. వాటిని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మెమోల రూపంలో ఇచ్చుకుంటూ ఇప్పటివరకు రావడం జరిగింది. వీటన్నిటినీ ఒకటే కిందికి తీసుకురావాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ కొత్తగా ఈఎస్డి గైడ్లైన్స్ అని మా MeeSeva నిర్వాహకులతోటి వివిధ రకాల అధికారులతోటి మీటింగ్లు ఏర్పాటు చేసి కొత్త జీవో అనేది తీసుకొని రావడం జరిగింది గత మూడు నాలుగు రోజుల క్రితం. ఆ కొత్త జీవోలో ఏంటంటే ఒక కొత్త సెంటర్ MeeSeva సెంటర్ ఏర్పాటు చేయాలంటే ఎలాంటి నియమ నిబంధనలు ఉండాలి, ఎంత దూరంలో ఉండాలి, ఒక MeeSeva నేమ్ చేంజెస్ కానివ్వండి, అడ్రస్ చేంజెస్ కానివ్వండి, ఇలాంటివి MeeSeva ప్రజలకు ఎలాంటి సర్వీసెస్ ఇవ్వాలనే వాటి మీద అన్నింటినీ సమగ్రంగా నివేదించి ఒక కొత్త జీవోని తీసుకురావడం జరిగింది.
అంటే ప్రీవియస్ ఉన్న గైడ్లైన్స్కి ఇప్పుడు వచ్చిన గైడ్లైన్కి అంత డిఫరెన్స్ ఏముంది మరి? అంటే నార్మల్గా కూడా మనం ఒక MeeSeva పెట్టుకోవాలంటే ఇవే ఇంతకు ముందు కూడా ఉండే కదా, వాటికి వీటికి డిఫరెన్స్ ఏముంది అసలు?
ప్రీవియస్ గైడ్లైన్స్లో ఇంతకుముందు స్టడీ ఇవన్నీ మెయిన్ మే చేయలేదు. అప్పుడు స్టడీ అయ్యి ఎలా ఉండాలి ఏందనేది, ఎక్కడెక్కడ అర్హతలు, స్టడీస్ అలా అర్హతలు ఎలాంటివి అనేది కంప్లీట్గా క్లియర్గా లేకుండే అందులో.
అర్హత మీరు అర్హత
ఇప్పుడు కొత్తగా వచ్చిన గైడ్లైన్స్లో క్లియర్గా ఎంత స్టడీ చేయాలి, ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఎలా రాయాలి, నోటిఫికేషన్ ఎలా ఇస్తారు, కొత్త సెంటర్ ఎలా ఇస్తారు అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు దీని అర్హత బేస్ చేసుకొని మాత్రమే ఒక కొత్త గైడ్లైన్ వచ్చిందంటే, అంటే ఇంతకుముందు చూసుకుంటే చాలామంది కూడా మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇంటర్నెట్ సెంటర్ ఉన్న వాళ్ళు కూడా మీ సేవకు అప్లై చేసుకొని పెడుతుండే అని చెప్పేసి అనిపించింది.
ఎస్,
ఇప్పుడు అట్లాంటి ఛాన్స్ ఏమైనా ఉందా, లేకపోతే అలాంటి వాళ్ళని రిమూవ్ చేసే ఛాన్స్ ఉందా?
యాక్చువల్గా ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ సేవల మీ సేవలు అనేది అప్పట్లో టెలిఫోన్ బూత్స్ ఉన్న వాళ్ళకు కూడా అప్పట్లో స్టార్టింగ్లో మీ సేవలు అనేది ఇవ్వడం జరిగింది. అది రాను రాను మీ సేవలు ఇంటర్, డిగ్రీ, ప్రైవేట్ ఎస్సీఏలు ఉండే ఇంతకుముందు, వాటి నుంచి గవర్నమెంట్ దాంట్లోకి రావడం, దాని నుంచి ఈఎస్డి టేకప్ టేకప్ చేసుకొని డైరెక్ట్గా కలెక్టర్స్ ద్వారా సెంటర్స్ అలాట్ చేయడము అలాంటి జరిగినాయి. ఇంతకుముందు ప్రైవేట్ ఎస్సీఏలో సెంటర్స్ అలాట్ చేసి చాలా అవకతవకలు జరిగినాయని చెప్పేసి గవర్నమెంట్ డైరెక్ట్గా కలెక్టర్లకు అధికారాలు అప్పచెప్పడం జరిగింది. దీని తర్వాత క్లియర్గా ఒక కొత్త సెంటర్ చే కావాలంటే ఏ ఎలా ఉండాలి, ఎంత చదువుకోవాలి, చదువుకున్న తర్వాత ఆ ఏరియాలో అవసరం ఉన్న దాన్ని బట్టి కలెక్టర్ గారు నోటిఫై చేస్తారు. ఆ ఏరియాలో సెంటర్ అవసరం ఉంది అని అనుకుంటే మాత్రమే అక్కడ నోటిఫికేషన్, పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి సెంటర్ని అలాట్ చేయడం జరుగుతుంది. మీరు అన్నట్టు ఇంటర్నెట్ షాప్స్ అంటున్నారు. ఇప్పటికీ విచ్చలవిడిగా మనం గల్లీ ప్రతి గల్లీలో చూస్తాం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయబడినని ఉంటుంది. కానీ అసలు ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం మీ సేవల ద్వారానే కాకుండా సిటిజన్స్ కూడా ఇంట్లో ఉండి కొన్ని సర్వీసులు అప్లై చేసుకోవడానికి సిటిజన్ లాగిన్ అనేది ఇచ్చింది. ఆ సిటిజన్ లాగిన్ని కొందరు ప్రైవేట్ ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళు దుర్వినియోగపరుచుతూ సిటిజన్ లాగిన్ తోటి లాగిన్ అయ్యి సెంటర్ సర్టిఫికెట్స్ అప్లై చేస్తున్నారు. అది చట్టవిరుద్ధం. దాని మీద ఈ కొత్త గైడ్లైన్స్లో MeeSeva logo, MeeSeva services unauthorised వాళ్ళు ఎవరన్నా యూజ్ చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ఉండే విధంగా ఈ కొత్త జీవోలో కూడా ఆ అంశాన్ని పొందుపరచడం జరిగింది.
ఒక MeeSeva మనం ఒక ప్లేస్లో పెట్టాలనుకున్నప్పుడు ఆల్రెడీ ఇది ఇప్పుడు ఒక సర్కిల్ ఈ ప్లేస్ ఉందనుకోండి, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ రేడియస్లో రెండు మీ సేవలు కూడా ఉన్నాయి ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్లో.
ఓకే,
బేసిక్గా ఒక MeeSeva నుంచి ఇంకో మీ సేవకి ఎంత డిస్టెన్స్ రేంజ్ అనేది క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు? అంటే డిపెండ్స్ ఆన్ పొల్యూ పాపులేషనా లేకపోతే ఎట్లుంటుంది అది?
యాక్చువల్ అండి ఈ కొత్త గైడెన్స్లో ఓకే దీని దీనికి డీ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది ఇన్ అది ఇన్ఫర్మేషను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కొత్త MeeSeva స్థాపించాలంటే కలెక్టర్ ద్వారా పేపర్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ పేపర్ నోటిఫికేషన్లో ఎగ్జామ్ ఎగ్జామ్ కోసం నోటి నోటిఫికేషన్ వస్తుంది. దానికి మినిమం డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఒక డిగ్రీ పాస్ అయిన తర్వాత మీరు ఆ ఎగ్జామ్ రాస్తారు, ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. పాస్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని MeeSeva ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కొత్త గైడ్లైన్స్లో మాత్రము అర్బన్ ఏరియాస్లో వన్ కిలోమీటర్ రేడియస్లో కొత్త MeeSeva ఇవ్వడానికి ఆస్కారం లేదు. వన్ కిలోమీటర్ రేడియస్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇంకా సెమీ అర్బన్ ఏరియాస్లో టూ కిలోమీటర్స్ రేడియస్లో వేరే కొత్త MeeSeva ఇవ్వడానికి ఆస్కారం లేదు. రూరల్ ఏరియాస్లో త్రీ కిలోమీటర్స్ రేడియస్లో అది ఇవ్వడానికి లేదు. అయితే ఓన్లీ కిలో కిలో కిలోమీటర్సే కాదు, దీనిలో పాపులేషన్ బేస్ బేస్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఈ అర్బన్ ఏరియాస్లో ఈ ప్రతి ఫిఫ్టీన్ థౌజండ్ పాప్ ఈ పాపులేషన్కి ఒక కొత్త MeeSeva అది ఇవ్వ ఇవ్వాలని ఇన్ఫర్మేషన్ కూడా ఈ కొత్త కొత్త జియోలో ఉంది. MeeSeva అనే కాన్సెప్ట్ చాలా చాలా మంచి కాన్సెప్ట్ యాక్చువల్లీ. కానీ ఆ కాన్సెప్ట్ పైన ఏ కాన్సెప్ట్ పైన MeeSeva బిల్డప్ అయిందో ఆ కాన్సెప్ట్ పైన MeeSeva ప్రస్తుతానికైతే పనిచేస్తలేదు. యాక్చువల్ కాన్సెప్ట్ ఏంటంటే మీ సేవది any time anywhere con concept twenty twenty four by seven ఇంకా వేగంగా సుల సులభంగా అని ఉంటుంది.
Twenty four by seven.
అంటే దాని మీనింగ్ ఏంటంటే ఒక సిటిజను తన నియర్ బై MeeSeva సెంటర్కి వచ్చిన తర్వాత ఏ సర్టిఫికేట్ కోసమైనా సరే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న అది మొత్తం తెలంగాణలో అది అది ఎక్కడైనా ఉండొచ్చు ఆయన. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో నలుగు నలుగురు ఈ నల్గొండలో ఉంటున్నారు, కానీ హైదరాబాద్లో హాస్టల్లో ఉంటున్నారు. ఇక్కడ హైదరాబాద్లో ఉండి నల్ నల్గొండకి ఇన్కమ్ సర్టిఫికేట్ మనము అప్లై చేసే ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఒక పెద్ద ఇష్యూ ఏంటంటే ఫిజికల్ కాపీ సబ్మిషన్ అని ఒకటి వచ్చింది. ఫిజికల్ కాపీ సబ్మిషన్ అంటే ఇప్పుడు నల్గొండ అతను ఇక్కడ హైదరాబాద్లో మా దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేస్తే ఆ ఫిజికల్ కాపీ ఆ లోకల్ ఎంఆర్ఓ, ఆ నల్గొండ లోకల్ ఎంఆర్ఓ వరకు మేము వెళ్ వెళ్ళి ఇవ్వాలి. అది సాధ్య సాధ్యం కాని పని. అంటే మీరు ఎలా ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సులభంగా అని చెప్తున్నారో ఈ ఫిజికల్ కాపీ వల్ల వలన ఆ పని అవ్వట్లేదు. ఇప్పుడు తను ఆ నల్గొండ అతను ఇప్పుడు హైదరా హైదరా హైదరాబాద్ ఉంటున్నాడు, ఓన్లీ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడానికి మళ్ళీ ఆయన నల్గొండ వెళ్ళాల్సిందే. ఆ ఆ ఇష్యూ ఒకటి చాలా పెద్ద పెద్ద ఇష్యూలుగా ఫేస్ అవుతుంది.
అంటే
యాక్చువల్గా
అయితే మా
మీరు
ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో మేము Telangana MeeSeva ఫెడరేషన్ ద్వారా హైకోర్టులో రిట్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే MeeSeva స్థాపించింది ఎందుకంటే ఒక సిటిజన్ గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగొద్దు, అతను అతని దగ్గర ఏరియాలో ఉన్న MeeSeva సెంటర్కి వెళ్తే ఆన్లైన్లో అప్లై చేస్తే విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడ్లో, అంటే ఒక వారం రోజులు మూడు రోజులు ఇలా టైం ఉంటుంది ప్రతి ఒక్క సర్వీస్, ఆ సర్వీస్ లోపల అప్రూవ్ అయిపోవాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం, రెండు వేల పదకొండులో ఉద్దేశం. కానీ కొందరు అధికారులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ప్రింట్స్ తీసుకోలేక అక్కడ వాళ్ళ ఆఫీసులలో ప్రింట్స్ తీసుకోవడం ఇవన్నీ ఎందుకు మనకు, వాళ్ళకే చెప్తే వాళ్ళు తెచ్చిస్తారు కదనే ఉద్దేశంతో MeeSeva నిర్వాహకులకు చెప్పడం, మీరు ఫైల్స్ తీసుకురావడం చెప్పడం ఇలాంటివి చేయడం జరిగింది.
అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ ఇది.
అది ఇంకా కొంతమంది అధికారులు ఏమని చెప్తున్నారంటే అసలు MeeSeva వాళ్ళు సరిగ్గా స్కాన్ చేయట్లేదు అని చెప్తున్నారు. MeeSeva వాళ్ళు సరిగ్గా స్కాన్ చేయకపోతే ఒక నోటీస్ ఇస్తే MeeSeva వాళ్ళకి నెక్స్ట్ టైం వాళ్ళే మంచి మంచి స్కాన్ చేస్తారు.
ఇప్పుడు మీరు
అంటే ఇప్పుడు యాజ్ ఏ MeeSeva ఓనర్ అసలు నాకు అసలు తెలుగు ఈ తెలియకూడదు, ఎవరు నా ఎంఆర్ ఎవరో తెలియకూడదు, ఆర్ఐ ఎవరో తెలియకూడదు, విఆర్ ఎవరో తెలియకూడదు. ఒక్కసారి నేను అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్ళానంటే ఓకే వాళ్ళ వాళ్ళతో పరిచయాలు కొద్దిగా మంచి చేసుకొని
నేను ఇదే పాయింట్ చెప్తున్నా, ఇట్లాంటి పరిచయాల వల్ల అవినీతి జరిగే ఆస్కారం కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా
అది హండ్రెడ్ పర్సెంట్
మేము అదే అంటున్నాం,
ఖచ్చితంగా.
ఉంటుంది అది.
రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ న్యాయస్థానాన్ని సంప్రదించడం జరిగింది. MeeSeva లో ఉన్న ఏ సర్వీస్ అయినా అప్లై చేస్తే మళ్ళీ మమ్మల్ని ఫిజికల్ కాపీ తెచ్చేయమని అడగొద్దు, ఇది ఈఎస్డి రూల్స్కి విరుద్ధం అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే గౌరవ న్యాయస్థానము తీర్పునిచ్చింది. ఏంటంటే ఫిజికల్ కాపీ ఈఎస్డి రూల్స్కి విరుద్ధం కాబట్టి ఫిజికల్ కాపీస్ అడగొద్దని. ఈ విషయమే I T secretary Jayesh Ranjan sir గారు ఆల్ కలెక్టర్స్కి లెటర్ రాయడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ కొందరు అధికారులు ఫిజికల్ కాపీలు తీసుకొస్తేనే సర్టిఫికెట్స్ అప్రూవ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే MeeSeva నిర్వాహకులు ఆఫీసులకు వెళ్ళడం, కొందరు వాళ్ళతో కలిసి ఇలాంటివి చేయడం, ఇవే కాకుండా ఆన్లైన్లో కూడా ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఓపెన్ పోర్టల్లో ఎక్కువ మటుకు ఏజెంట్స్, ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళు అప్లై చేసి డైరెక్ట్ అక్కడ వెళ్ళి తొందరగా అప్రూవ్ చేయించుకోవడం ఇలాంటివి జరుగుతుంది.